ఏంటలే, నువ్వు ఎక్కడి నుంచి?
సార్, మాది ఇక్కడ దగ్గర, గాయత్రి స్ట్రీట్ దగ్గర.
నువ్వు ప్రతిరోజు వస్తావు ఇక్కడికి?
రెండు మూడు రోజులు వస్తాను.
రెండు మూడు రోజులకు వస్తావు. మంచి సదుపాయం అనేది.
బాగుంది సార్. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలు దొరుకుతాయి.
రైతు బజార్ ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను రైతు బజార్ పన్నకాటి నుంచి వస్తున్నాను.
చిన్నప్పటి నుంచి వస్తున్నావు?
పన్నప్పటి నుంచి వస్తుంది, పది సంవత్సరాలే వస్తుంది సార్.
పది సంవత్సరాల నుంచి వస్తున్నావు. ఎప్పుడు పెట్టారు తెలుసా ఇది?
అవును సార్.
ఎప్పుడు పెట్టారు?
మీరు మీరు స్టార్ట్ చేసింది తెలుసు సార్.
ఉమ్. అదేమ్మా,
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
దీన్ని ఇంకా బాగా చేయాలమ్మా, చేద్దాం.
అవును సార్, బాగుంటాయి సార్.
దీన్ని మోడర్నైజ్ చేస్తాను, చేద్దాం.
తాజా కూరగాయలు దొరుకుతాయి, బయట కంటే తక్కువ దొరుకుతాయి.
తాజాగా ఇంకా కొంచెం మా ఇది తెచ్చి టెక్నాలజీ కూడా తీసుకొచ్చి, అది చూసావు కదా సబ్జీ కూలర్, అది అది కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాం. దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవసరమైతే పొలంలోనే హార్వెస్టింగ్ అవుతాను, అందులో పెడితే అక్కడి నుంచి తీసుకొస్తే దీనికంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొంచెం వాడిపోతుంది. ఓసారి మీరు రా తెల్లవారుజామున లేసి కట్ చేసి ఉంటాం, అంతే కదా? తెల్లవరకు మీరు రావాలి. అది సాయంత్రమే కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే అమ్మా, thank you madam, thank you.
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్ మేము.